కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్

ప్రతి మంగళవారం పట్ల మేకల సంతోష జరుగుతుంది ఇతర ప్రాంతాలు ఇతర జిల్లాలు ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు కొనుగోలు చేస్తారండి కొనుగోలు చేసి వెళ్తారండి ఇదైతే మార్కెట్ చాలా తక్కువతోనే నడుస్తుంది కొనడానికైతే ఇతర ప్రాంతాలు ఇతర జిల్లాలు ఇతర రాష్ట్రాల నుండి వస్తారు అమ్మడానికైతే ఈ ప్రాంత వాసులే ఈ సరౌండింగ్ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే అమ్ముతారండి ఇతర రాష్ట్రాలకు వాహనాల్లో తీసుకువెళ్ళడానికి సిద్ధంగా వచ్చారు వాహనాలు ఈ వారం అయితే పోయిన వారం కన్నా పోయిన వారం కన్నా చాలా బలహీనంగానే నడుస్తుంది చూడండి ఏ రకంగా నడుస్తుందో ఒకసారి గమనించండి చాలా బలహీనంగానే నడుస్తుంది అయినా ఇతర ప్రాంతాలు ఇతర జిల్లాలు ఇతర రాష్ట్రాలలో చాలామంది వచ్చారండి చాలామంది కొనుగోలు చేసి తీసుకొని వెళ్తున్నారు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలలో ఇక్కడ స్థానికంగా ఉన్న పెదరి పట్టణ స్థానికంగా ఉన్న వ్యాపారస్తులు కానీ గొర్రెల మేకల రైతులు కానీ కొనుగోలు చేసి తీసుకు వెళ్తున్నారు తీసుకొని వెళ్ళే విషయాలు చూడండి ఒకసారి గమనించండి ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో ఎంత చక్కగా జరుగుతుందో ఒకసారి గమనించండి ఎంత వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి ఎంత మంచి చక్కటి వ్యాపారమో ఇతర జిల్లాలు ఇతర రాష్ట్రాలు ఇతర ప్రాంతాల నుండి ఏ రకంగా వస్తారో ఒకసారి గమనించండి చూడండి ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి చూడండి ఇతర ప్రాంతాలు ఇతర జిల్లాలు ఇతర రాష్ట్రాల నుండి ఎన్ని వాహనాలు వచ్చాయో ఒకసారి గమనించండి ఈ మార్కెట్ రండి కదిరి మార్కెట్కి వచ్చి కొనుగోలు చేసి మంచి లాభాలు పొందండి కదిరి మార్కెట్కి వచ్చి కొనుగోలు చేసి మంచి లాభాలు పొందండి మంచి క్వాలిటీ వస్తాయండి బక్రీ అయితే బ్రహ్మాండమైన వ్యాపారం జరిగింది మన సౌత్ ఇండియాలోనే ఎక్కడ జరిగిండదండి అంత వ్యాపారం జరిగింది మన సౌత్ ఇండియాలోనే ఎక్కడ ఉండదు ఇంత ఇంత వ్యాపారము ఇంత వ్యాపారం జరిగిందండి గదిలో కదిలో అయితే వ్యాపారాన్ని మారిపోయారండి కదిరి మార్కెట్ యార్డు వ్యాపారానికి గొర్రెల మేకల వ్యాపారానికి మారిపోయారు కదిలో మంచి రేట్తోనే అమ్ముతారు మా రైతుకు గిట్టుబాటు ఉండే ధరనే అమ్ముతారు చాలామంది ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వస్తారు కొనుగోలు చేసి సంతోషంగా వెళ్తారండి చూడండి వ్యాపారం ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి ఈ వారం చాలా బలహీనంగానే నడుస్తుందండి చాలా బలహీనంగా నడుస్తుంది ఈ వారము చాలా బలహీనంగా నడుస్తుంది వెల్కమ్ టు ఈనియూస్ ఈనియూస్ ఇటిక్యులర్లీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి